మందికి కావాల్సిన పనులు చేసి పెట్టవయ్యా, ఎవడో ఒకడు కావాలి కాబట్టి అని. వాళ్ళు నీకు పన్నులు ఇచ్చి నిన్ను పోషిస్తున్నారు, నువ్వు వాడికి ఇచ్చేదేంటి? నిన్ను ప్రజలు పోషిస్తున్నారు. ఈ ప్రజల ఓట్లు లేకపోతే, ప్రజల పన్ను డబ్బులు లేకపోతే వీళ్ళలో నూటి తొంభై మంది దేనికి పనికిరారు?
దేనికి పనికిరారు సార్?
ఎలా పనికొస్తారు?
ఏ పనికి కూడా పనికిరారు.
అందుకనే కదా పదవులు లేకపోతే ప్రాణం పోయినట్టుగా బాధపడిపోతున్నారు చాలామంది.
ఓకే.
మీ బతుకులు మీరు చూసుకుంటారు, అంత అంతకుమించి మీ గురించి సమాజం ఎందుకు పట్టించుకుంటుంది? కాబట్టి నేను ఇచ్చా, నువ్వు నాకు ఎందుకు ఓటేయలేదు, ఈ ట్రాన్సాక్షనల్ కాదు. ప్రజలు ఎవరికి రుణపడాల్సిన అవసరం లేదు. నరేంద్ర మోదీ గారు రుణపడక్కర్లేదు, రేవంత్ రెడ్డి గారు రుణపడక్కర్లేదు, చంద్రబాబు నాయుడు గారు రుణపడక్కర్లేదు, జగన్మోహన్ రెడ్డి గారు రుణపడక్కర్లేదు. ఏమన్నా రుణపడి ఉంటే పాలకులు ప్రజలకు రుణపడి ఉండాలి. మీరు అవకాశం ఇచ్చారు, వాళ్ళని పెంచారని చెప్పాను. ఇది రుణానుబంధం కాదు, ప్రజలు ఎవ్వరికీ కూడా బానిసలు కాదు. ఎన్నికలంటే నేను